హాయ్, హలో, నమస్తే. నేను మీ Anchor Dillu. ప్రజెంట్ నెల్లూరులో ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి. ఈ ఎండల్లో మన బాడీకి కూలింగ్ ఎఫెక్ట్ ఇచ్చేది jigarthanda. అసలు ఈ jigarthanda అంటే ఏంది, దీని మేకింగ్ ప్రాసెస్ ఏంటో మన నెల్లూరు మదురై రాయల్ jigarthanda ఓనర్ ఉన్నారు. ఆయన అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. యా, ఇప్పుడు jigarthanda చేసే లొకేషన్కి వచ్చేసాము. అన్నని అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఈ jigarthanda అంటే అసలు ఏంది, దీన్ని యూజెస్ ఏంటి చెప్పండి మా వ్యూవర్స్కి.
ఫస్ట్ jigarthanda ఎక్కడ నుంచి వచ్చింది దాని పూర్తి వివరాలు చెప్తాను. jigarthanda అనేది బాదం చెట్టు నుంచి వచ్చే గమ్ము, ఆల్మండ్ గమ్ము అంటారు. అది ఎక్కడ ఫేమస్ అయిందంటే మదురైలో ఫేమస్ అయింది, తమిళనాడులో మదురైలో. మా ఊరు కూడా అక్కడే కాబట్టి మేము కూడా ఇక్కడ నెల్లూరు ఉంటున్నాం. ఇక్కడ చేయాలని ఒక సంకల్పం తీసుకుని ఒక 5 సంవత్సరాల నుంచి ట్రై చేసి 2024లో పెట్టాం. ఇప్పుడు 25 సంవత్సరం పూర్తి అయిపోయి రెండో సంవత్సరం వస్తుంది. ఇది ప్రాసెస్ ఏంటంటే మనకి ఆల్మండ్ గమ్ము, నన్నారి వేరు వేస్తాం. తర్వాత వచ్చి కెట్టి పాలు, కెట్టి పాలు అంటే దాదాపు ఒక రోజు అంటే 10 గంటల దాకా పాలు కాచాలి. కాచి అంటే ఇప్పుడు నిండా ఉంది కదా, ఇది
ఇది చూడొచ్చు మీరు, ఇది చూడొచ్చు.
నిండా ఉండే పాలని సగం 40% చేస్తాం. 100 లీటర్ 40 లీటర్లు చేస్తాం. చేసి తర్వాత ఒకరోజు కూలింగ్ ఎక్కుతుంది. పక్క రోజు మేము jigarthanda చేస్తాం. మనకాడ ఏంటంటే ఫ్రెష్గా వస్తుంది, బయట షాపుల్లో కాకుండా మనకాడ రోజు ఏ రోజుకి ఆ రోజు మేము ఫ్రెష్గా చేసుకుంటాం.
అవును. ఇప్పుడు ఈ jigarthanda బాడీకి ఎలాంటి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది, బాడీకి దీనివల్ల ఏం యూజ్ ఉంటుంది?
అంటే ఇప్పుడు నెల్లూరులో అయితే మనకి బాదం కీరు అవి ఫేమస్ ఉంటుంది. jigarthanda అనేది బాడీకి అంటే ఈ టైపు డ్రింక్ నెల్లూరులో లేదని చెప్పొచ్చు. అంటే బాడీకి వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. తర్వాత వచ్చి బాడీ కూల్ చేస్తుంది. ఇప్పుడు మనం ఎండలో జర్నీ చేయాలి, ఒక 1 అవర్ 2 అవర్స్ చేయాలి. jigarthanda తాగితే స్ట్రెంత్ అంతా ఏంటంటే బాడీకి వెళ్తుంది, బాడీని కూల్ చేస్తుంది. మనకి ఏంటంటే దాంట్లో కలిపి మెటీరియల్ కూడా నన్నారి, తర్వాత వచ్చి బాదం చెట్టు నుంచి వచ్చే గమ్ము, ఆల్మండ్ గమ్ము. అది ఏంటంటే ఆల్మండ్ గమ్ము బాడీని సలవ చేస్తుంది. నన్నారి కూడా బాడీకి ఏంటంటే సలవ చేస్తుంది. మీరు నన్నారి సరిపోతూ అవి చూస్తుంటారు కదా, ఆ టైప్లో ఇది కూడా బాగుంటుంది. ఇంకా వేరే ఏం ఉండదు. మళ్ళీ మనం ఏంటంటే కెమికల్ లేదు, ఫ్రెష్గా చేస్తాం.
ఇప్పుడు నెల్లూరులో చాలా షాపులు ఉన్నాయి jigarthanda అని చెప్పి, దానికి మీ దానికి డిఫరెన్స్ ఏంటి?
మనకి ఏంటంటే ఇక్కడ పాలు ఇక్కడ ఫ్రెష్గా తీసుకుంటాం. మీరు చూస్తుంటారు, మార్నింగ్ పాలు వచ్చింది అంతా మీరు చూస్తుంటారు. అవి ఫ్రెష్గానే వస్తుంది. వచ్చిన పాలు మేము ఫ్రెష్గానే చేసి ఫ్రెష్గానే మేము మెటీరియల్ అందిస్తాం. ఎక్కడి నుంచి బయట నుంచి ఏ స్టాక్ రావు, బయట నుంచి ఏం తెప్పించాం, మేము ఫ్రెష్గానే తెప్పించి అంటే అన్నీ చేసి ఫ్రెష్గానే షాప్లో మేము కస్టమర్కి ఇస్తాం. అందువల్ల కస్టమరే యూజ్ చేసుకోవాలి. అంటే చాలా ఈ మన నెల్లూరులో ఎండ ఎక్కువ ఉంటుంది, ఏ వడగాలి అవన్నీ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఏప్రిల్ మే కూడా ఎక్కువ ఉంటాయి. చాలా బాగుంటుంది. పిల్లకాయలను తాగొచ్చు. అంటే ఫస్ట్ ఇయర్ నుంచి చివర క్షణం ప్రాణం పోయే వరకు ఎవరైనా తాగొచ్చు. బాగుంటుంది. మనకి ఎండలకి మంచి ఔషధం అని కూడా చెప్పాలి. అంటే మామూలు డ్రింక్ అని చెప్పకుండా అటు చెప్పొచ్చు. ఇంతకు మించి ఇంకా అంటే ఒక 2 అవర్స్ బాడీని కూల్ చేసి ఆకలి నుంచి కంట్రోల్ చేసే మెటీరియల్ దీనిలో ఉందన్నమాట.
ఇప్పుడు మన షాప్ ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడ వస్తుంది కూడా ఒకసారి చెప్పండి.
ఎగ్జాక్ట్ వచ్చి పూల బొమ్మ బ్యాక్ సైడు మద్రాస్ అలాగే స్వీట్ మధ్యలో రాయల్ jigarthanda అని ఉంటుంది. అదే లొకేషన్.
అవునన్నా, ఇప్పుడు ఇది బాగా బ్రౌనిష్ కలర్ లో వచ్చింది. దీంట్లో ఏమన్నా వేస్తారా లేకపోతే న్యాచురల్ గా వచ్చిందా?
నేచురల్గానే ఉంటుంది. మనకి ఎట్లాంటి కెమికల్స్ కానీ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఏం వాడం. మనకి ఏంటంటే పాలు ఏ కలరు అంటే కాసే కొంత వస్తుందో అదే కలర్ వాడతాం. వేరే కలర్స్ కానీ ఫుడ్ కలర్స్ కానీ ఏం ఉండదు. అంటే మనకు ఆవిస్తాం అంటున్నాను కాబట్టి బాడీకి బాగుంటుంది కాబట్టి మనం కూడా ఫుడ్ మంచి క్వాలిటీగా ఇవ్వాలని మేము కూడా ఆ కాన్సెప్ట్తోనే మేము వెళ్తున్నాం. దానివల్ల ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అనేసి మేము నీట్గానే చేసి ఇవ్వాలి. కస్టమర్కి ఏంటంటే మంచి డ్రింక్ ఇవ్వాలని ఉద్దేశంతోనే మేము చేస్తూ ఉన్నాం. అందువల్ల కలర్స్ వాడేది ఐస్ క్రీమ్ కానీ జిగరదండాలు కానీ పాలు కానీ ఏది కూడా ఉండదు. మామూలుగా సాధారణంగా చిన్న 5 రూపాయలు మిఠాయి తీసుకున్నా కూడా కెమికల్స్ ఉంటాయి. మీరు పెద్ద పెద్ద తీసుకున్నా కూడా ఐస్ క్రీమ్లో కెమికల్స్ పౌడర్స్ వాడతారు. మేము అట్లాంటిది ఏది వాడం. ప్రతి దాంట్లో కెమికల్స్ కానీ కలర్స్ కానీ ఇప్పుడు బయట నన్నారి కూడా చూస్తుంటారు, కలర్స్కి వస్తాయి. మన కాడ కలర్స్ ఉండవు, ఎల్లో షేడ్లో ఉంటాయి. దేనికి ఎల్లో షేడ్లో ఉంటాయంటే దాంట్లో కలర్స్ ఏం వాడం, వాళ్ళ నేచర్ కలర్ వరకే ఉంటుంది, అదే వాడతాం అనమాట. అందువల్ల నేచురల్గా ఉంటుంది. ఎట్లాంటి కలర్స్ ఎంత పిల్లకాయలు కానీ ఎవరైనా వచ్చి తాగొచ్చు, ఎట్లాంటి సమస్య ఉండదు. తర్వాత వచ్చి ఇది jigarthanda తాగడం వల్ల కొన్ని ఉపయోగాలు కూడా ఉంటాయి. అంటే పొట్టకి సంబంధించిన అంటే ఉంటాయి కదా, మోషన్ ఫ్రీ కాకుండా ఉండటం అట్లాంటిది కూడా, అంటే ఆల్మండ్ గమ్ము అవి వచ్చి ఫ్రీ చేస్తుంది. తర్వాత వచ్చి షుగర్ ఉండే వాళ్ళు ఆల్మండ్ గమ్ము మంచిది. అది కూడా మనం దీనిలో జిగర్తండాలు కలుపుతాం కాబట్టి బాగుంటుంది అనమాట. అది కాకుండా స్కిన్కి సంబంధించింది వచ్చి ఆల్మండ్ గమ్ బాగుంటుంది. నన్నారి వచ్చి సలవకి అంటే బాడీ కూల్కి న్యాచురల్ ఫుడ్ అనమాట.
కూలింగ్కి
అందువల్ల ఇది న్యాచురల్నే అనుకోవాలి కానీ దీనిలో కలర్స్ వాడేది అవన్నీ ఏమి ఉండదు.
సో చూసారు కదా, ఓనరే దగ్గరుండి మరీ ప్రిపరేషన్ చేపిస్తున్నారు. అంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి ఇది ఎంత క్వాలిటీగా ఉంటుందో. షాప్ అడ్రస్ కరెక్ట్ గా ఎక్కడంటే మన పూలే బొమ్మ ఉంది కదా, పూలే బొమ్మ కంటే కొంచెం ముందర లెఫ్ట్ సైడ్ లో ఉంటది.